ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చాలా ముందుగా ఎన్నికల వాతావరణంలోకి తీసుకెళ్లారు.
ఎన్నికల్లో ఎట్లా పోటీ చేస్తారు?
కారణం ఎవరైనా నేను పక్క పెట్టేస్తే పరిపాలన, ప్రజల ఆరోగ్యం ఈ ముఖ్యమైన కాలంలో ఉన్నాం ఉన్నాం చివరికి సమస్యలన్నీ ఏమీ లేనట్లు, ఎన్నికలే సమస్య అయినట్లు ఈరోజు ఆ విధంగా దీన్ని మార్చే ప్రయత్నం చూస్తూ ఉన్న బహుశా ఇది ప్రణాళికాబద్ధంగా జరుగుతుందేమో అనిపిస్తుంది నాకైతే. కాబట్టి దాదాపు ఆరు నెలల నుంచి ఒక ఎన్నికల వాతావరణం ఈ రాష్ట్రంలో కలగజేసే పరిస్థితి చూస్తూ ఉన్నాం. రాజకీయమైన అంశాలు మాట్లాడే కాలం వచ్చినప్పుడు ఖచ్చితంగా అందరూ రాజకీయాలు మాట్లాడతారు. ఇక్కడ కూర్చున్న వాళ్ళు మేము కూడా రాజకీయాలు మాట్లాడతాం. ఈరోజు ప్రజల పక్షాన రాజకీయ పార్టీగా, రాజకీయ పార్టీలు పనిచేసే వాళ్ళుగా, అట్లాగే ప్రజల్లో భాగంగా వాళ్ళ సమస్యలు తీర్చమని డిమాండ్ చేయడానికి ఇక్కడ కూర్చున్నాం. అవసరమైతే కూడా ప్రత్యక్ష కార్యాచరణ కూడా మొదటగా తీసుకెళ్తామని తెలియజేస్తాం.
సార్, ఇండియా వైడ్గా నూట తొంభై ఆరు కేసులు వచ్చినాయి సార్ కరోనా టైప్లో. మన అనంతపూర్లో కూడా రెండు వచ్చినాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని కూడా మీరు.
యా యాక్చువల్లీ కరోనా సమయంలో పెద్ద ఎత్తున పనిచేస్తాం. ఆ రోజు మా అందరికి కూడా కరోనా వచ్చింది. ఇక్కడ కూర్చున్న మా అందరికి ఆల్మోస్ట్ అందరికి కరోనా వచ్చింది. కాబట్టి మీకు అవేర్నెస్ పెరిగింది. ఇప్పుడు వచ్చిన వేరియంట్ అంత డేంజర్ లేదు అని చెప్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా ఏమాత్రం జబ్బు కూడా జబ్బే, అది ఒళ్ళు బాధ పెట్టుకోవడమే, ఆ కుటుంబం ఆ మాత్రం ఇబ్బంది పడ్డమే. ప్రజలు జాగ్రత్త వహించాలి. ప్రభుత్వాలు కూడా అందుకు తగిన విధంగా ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉంది. ఏర్పాట్లు అంటే జబ్బు వచ్చినాక బెడ్ వేయడం కాదు, జబ్బు రాకముందే ఏం చేయాలనే విషయాన్ని గమనించుకొని చేయాలా. అందులో భాగంగానే మాట్లాడుతూ ఉన్నాం. అనేక అంశాలు ఉన్నాయి. ఈరోజు చలికాలం, వ్యాధులు, శ్వాసకోశ సంబంధించిన వ్యాధులు విపరీతంగా వచ్చే కాలం ఇది. కాబట్టి ప్రభుత్వాల్ని పనిచేయమని కోరుతా ఉన్నాం. కనుక సమస్యల్ని పక్కకు పెట్టేసేసి కేవలం రాజకీయాలు మాట్లాడుకునే విధంగా మార్చే ప్రయత్నాన్ని నేను ఖండిస్తా ఉన్నాను.
సార్, షర్మిల ఈరోజు స్లిప్ పైకి వచ్చారు, ఆమె కాంగ్రెస్ పార్టీలోకి వస్తారని కూడా వచ్చారు. వైఎస్ షర్మిల పాత్ర ఏపీలో రోల్ ఎట్లా ఉండబోతుంది అధిష్టానం నుంచి ఎలాంటి?
షర్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చేరుతారని మా పార్టీ పెద్దలు చెప్పారు. రాజశేఖర రెడ్డి గారి యొక్క అసలు రాజకీయ వారసత్వాన్ని, ఆలోచన, అట్లాగే ఆశయాల వారసత్వాన్ని కొనసాగించే పార్టీగా ఆ ఆశయాలు, కాంగ్రెస్ పార్టీ ఆశయాలను సాధించేందుకోసం షర్మిల గారు రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని కాంగ్రెస్ పార్టీలోకి వస్తే ఆహ్వానిస్తా ఉన్నా, అందరిని రమ్మని కూడా కోరుతా ఉన్నా. ఒకరోజు ఆలస్యంగా అందరికి కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షల్ని మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేయాలనుకుంటా ఉన్నా.
బహుశా పెద్ద పెద్ద అధికారులు లేక పెద్ద పెద్ద రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్న వాళ్ళు మీకు కనపడడం లేదేమో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ రోజున న్యాయబద్ధమైన డిమాండ్లతో అనేక ఉద్యోగ వర్గాల వారు ఆందోళన పథంలో దాదాపు మూడు వారాల నుంచి రాష్ట్రంలో ఉన్న సంగతి గుర్తు చేస్తా ఉన్నాం. ప్రత్యేకించి మున్సిపల్ కార్మికుల సమ్మెకొస్తే అధికారంలోకి రాకముందు పారిశుద్ధ్య కార్మికులు దేవతల్లాగా కీర్తిస్తూ వాళ్ళకి పనిచేసుకునే ప్రాంతంలో రక్షణ పరికరాలే కాకుండా ఎక్కువగా వాళ్ళు ఈ మురికి సంబంధించిన పరిస్థితులకు ఎదుర్కొంటారు కాబట్టి వైద్యపరమైన ప్రయోజనాలు కలగజేస్తాం, దాదాపు ఆరు వేల రూపాయల దాకా మేము ఇస్తామనే విధంగా మాట్లాడడం, అధికారం వచ్చినా కూడా దాన్ని పునరుద్ఘాటించడం జరిగిన విషయం గుర్తు చేస్తా ఉన్నాం. దయచేసి ప్రభుత్వ పెద్దలారా, మీరు జనాల్లోకి రండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ రోజున ఒక చెత్త కుప్పలాగా, ఒక మురికి కుప్పలాగా మారిపోయింది. ప్రజారోగ్యం అన్నది మీ యొక్క పంతాలకు లేకుంటే మీ యొక్క రాజకీయమైన అంశాలకు లోనై ప్రజా ఆరోగ్యాన్ని ఈ రోజున మీరు పరంగా పెడుతున్న సంగతి గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నాం. ఏ మూల పోయినా, ఏ రోడ్డు ఎక్కినా సరే విశృంఖలంగా చెత్తపడ్డం, పందులు కుక్కలు సంచారం, ఒక దుర్వాసన, రాష్ట్రం రాష్ట్రమే ఈ రోజున కుళ్ళిపోతున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. మేమేమి మిమ్మల్ని ఏమీ రాజకీయంగా మాట్లాడడంలే, ఈ రాష్ట్ర పౌరులుగా ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు మున్సిపాలిటీలకు పన్నులు కట్టే వాళ్ళుగా కనీసమైన బాధ్యత ప్రజా ఆరోగ్యాన్ని సంరక్షించాల్సిన అవసరం ఉంది మీకుని తెలియజేస్తూ ఉన్నాం. బ్యాక్టీరియా పెరుగుతుంది, రోగకారక క్రిములు పెరగడం ప్రారంభిస్తాయి. దాదాపు ఇప్పటికే అది చూస్తూ ఉన్నాం. ప్రజలు తెలియని అనారోగ్యంలో ఈ రోజున రాష్ట్రంలో ఉన్నారు. ప్రతి ఇంట్లో కూడా ఎవరో ఒకరు ఏదో ఒక ఇబ్బందితో చూసుకునే పరిస్థితిని గమనిస్తూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. కనుక తక్షణం మీరు మున్సిపల్ కార్మికుల సమస్యను పరిష్కరించాలి.
చెప్పిన మాటలు నిలబెట్టుకోవాలి. ఇవి కాని పక్షాన ఆంధ్రప్రదేశ్ మొత్తం రోగాల మయమైపోతుందని చెప్పడానికి బాధపడుతూ ఉన్నాం, చింతిస్తూ ఉన్నాం. అట్లాగే అంగన్వాడీలు, సర్వశిక్ష అభియాన్లో ఆనాటి సర్వశిక్ష అభియాన్ ఎంప్లాయీస్ కూడా ఈ రోజున మీరిచ్చిన మాటల ప్రకారమే తీర్చలేదని సమ్మెలో ఉన్నారు. రాష్ట్రం మొత్తం సమ్మెలో ఉండడం అన్నది ఎవరికీ మంచిది కాదు. ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు కూడా సమ్మె ఆలోచన లేకపోతే ఆందోళన ఆలోచన చేస్తున్నట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. కరెంటు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో సహా. కనుక ప్రభుత్వం పరిపాలన చేయమని కోరుతా ఉన్నాం. తక్షణం వీళ్ళ సమస్యలు పరిష్కరించండి. మీరేదో చేస్తున్నాం కదా అంటే కుదరదు, ఇక్కడ రావాలి బయటికి. శాసనసభ్యులు, మంత్రులు, బాధ్యతాయుత పదవుల్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లోకి వెళ్ళి పరిశీలించాల్సిన అవసరం ఉంది. చివరికి రాత్రిపూట వీధి లైట్లు కూడా వెలగని పరిస్థితి చూస్తూ ఉన్నాం అనేక పట్టణాల్లో ఈ రోజున. రేపు పొద్దున ఏదైనా జరగరాని జరిగితే దానికి బాధ్యత వహించాల్సింది ఎవరో కూడా మీరే చెప్పాల్సిన అవసరం ఉంది. కనుక తక్షణం మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించమని, ప్రజారోగ్యాన్ని పణంగా పెట్టొద్దని, ప్రజల ఆరోగ్యంతో ఆడుకోవద్దని, దాదాపు డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను మున్సిపాలిటీకి, గ్రామ పంచాయతీలు అన్నిటికీ కూడా పన్నులు చెల్లిస్తున్న వాళ్ళుగా మీరు బాధ్యత తీసుకోమని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా తరఫున ఎవరెవరైతే న్యాయబద్ధమైన డిమాండ్ల కోసం తమ పోరాటం కొనసాగిస్తున్నారో వారందరికీ కూడా మేము మా మద్దతుని తెలియజేస్తున్నామని తెలియజేస్తా ఉన్నాను.